వరంగల్ నగరంలోని ఓ సిటీ బిజెపి రాష్ట్ర నాయకులు ఎర్రబెల్లి ప్రదీప్ రావు క్యాంప్ ఆఫీస్లో మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి సర్వోత్తం రెడ్డి ప్రచారంలో భాగంగా ఖమ్మం, వరంగల్ జిల్లాలో ప్రచారం నిర్వహించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను ఆదుకోవడంలో పూర్తిగా విఫలమయ్యామని, ప్రభుత్వాల పట్ల ప్రజలకు నమ్మకం పోయిందని అన్నారు. ఉపాధ్యాయులకు ఎన్నో సమస్యలు ఉన్నాయని, గత కొన్ని సంవత్సరాలుగా పీఆర్టీయూ రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేసిన అనుభవమున్న సర్వోత్తం రెడ్డి ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా ప్రచారానికి వెళితే ఉపాధ్యాయులు అందరూ ముక్త కంఠంతో మద్దతు తెలుపుతున్నారని ఈటెల అన్నారు.
ఈ పరిస్థితులలో నాయకులుగా ఎన్నికైన వాళ్ళు ఎక్కడ పోయినా పైన పైన ఏ ప్రైవేట్ స్కూల్ టీచర్లలో, ప్రైవేటు కాలేజీలలో నాలుగేళ్ళు అవుతుంది మా ఫీ రియంబర్స్మెంట్ రాక, జీతాలు ఇవ్వలేకపోతున్నాం, టీచర్లకు జీతాలు ఇవ్వలేకపోతున్నాం, కిరాయి భవనాలకు రెంట్ కట్టలేకపోతున్నాం, కరెంటు బిల్లులకు కూడా కష్టమైపోతుంది, అప్పుల పాలవుతుంది. మేము కూడా ఎవరు గెలిచినా మళ్ళీ అధికార పార్టీకి పోయే ఆస్కారం ఉంది కాబట్టి మాకు కొట్లాడే వాళ్ళు కావాలి. టీఆర్ఎస్ మీద మాకు నమ్మకం లేదు కాబట్టి, కాంగ్రెస్ పార్టీ విఫలమైంది కాబట్టి కొట్లాడగలిగే వాళ్ళు మీరే కాబట్టి మీకే తప్పకుండా ఓటేస్తామని చెప్పి అడుగుతాము. నేను ఒకటే, మెడికల్ కాలేజీలలో టీచింగ్ స్టాఫ్ కావచ్చు, విశ్వవిద్యాలయాల్లో టీచింగ్ స్టాఫ్ కావచ్చు, జూనియర్ డిగ్రీ పీజీ కాలేజీలో టీచింగ్ స్టాఫ్ కావచ్చు, గవర్నమెంట్ స్కూళ్ళలో, అదేవిధంగా కేజీబీవీ స్కూళ్ళల్లో, మోడల్ స్కూళ్ళలో టీచింగ్ టీచర్లు కావచ్చు, మేము వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నాం. సర్వోత్తమ రెడ్డి గారు పిఆర్టీయు రాష్ట్ర అధ్యక్షుడిగా అనేక సంవత్సరాల కాలం పాటు సేవలందించింది. పరిగేసి నిధులకు కొట్లాడేటువంటి వ్యక్తి సర్వోత్తమ రెడ్డి గారు. అదేవిధంగా పిఆర్టీలో పనిచేసినటువంటి చెన్నకేశవ రెడ్డి గారు కూడా ఇప్పుడున్న ఈ పరిస్థితులలో నాయకులుగా ఎన్నికయ్యే వాళ్ళు పొత్తులలో ఉండద్దు, పొత్తులకు ఉన్నటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ కాబట్టి భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇస్తా అని చెప్పి మీరు కూడా మాతో పాటు తిరుగుతూ ఉన్నారు. ఇవాళ ఎక్కడ పోయినా పైన పైన ఏ డిస్కషన్ జరుగుతున్నా లోపల మాత్రం టీఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్పినాం, కాంగ్రెస్ పార్టీకి కూడా బుద్ధి చెప్పాలి. బుద్ధి చెప్పేటువంటి ఏకైక పార్టీ బీజేపీ అని చెప్పి భావన ఉంది కాబట్టి ఇవాళ ఈ వరంగల్, నల్లగొండ, ఖమ్మం టీచర్లకు అదేవిధంగా లెక్చరర్స్కి అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, భారతీయ జనతా పార్టీ గెలిపించమని చెప్పి కోరుతున్నాను.